విశాఖలో ఓ బాలుడు ఇంట్లో నుంచి పారిపోయిన ఘటన కలకలం రేపుతోంది. ధోనీలా మంచి క్రికెటర్ గా ఎదిగి తిరిగి ఇంటికొస్తానంటూ ఓ లెటర్ రాసి వెళ్లాడు. ఢిల్లీలో కోచింగ్ తీసుకుంటానని అందులో చెప్పాడు. ఏటీఎం కార్డు, బ్యాగు, కొంత డబ్బు తీసుకువెళుతున్నట్లు తెలిపాడు. మరో ఐదేళ్ల తర్వాత వస్తానని పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఇక తిరిగి రానని లెటర్లో రాశాడు. దీంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. విశాఖలో బాలుడు మిస్సింగ్ పై డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ర తెలుసుకుందాం. రవి, బాలుడు ఎప్పుడు ఇంటి నుంచి వెళ్ళాడు? లెటర్లో ఏముంది? అశోక్,
ఇది విశాఖలో గోపాలపట్నానికి చెందిన భువన్ సాయి అనే ఎనిమిది ఎనిమిదేళ్ల బాలుడు, ఎనిమిదో తరగతి చదువుతున్న బాలుడు తను క్రికెట్ లో ఖచ్చితంగా రాణిస్తాను, ఐదు సంవత్సరాల తర్వాత తిరిగి వస్తానంటూ ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. అయితే ఈ ఉదయం భువన్ సాయి స్కూల్ కు వెళ్ళడం బయలుదేరే సమయంలోనే తల్లిదండ్రులు గమనించారు. అదే సమయంలో అతని యూనిఫాము అలాగే బ్యాగు లేవు, కేవలం షూ వరకు మాత్రం ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయాడు. అయితే తండ్రి జేబులో ఉన్న ఎనిమిది వేల రూపాయల నగదుతో పాటు వెళ్తూ వెళ్తూ ఒక లెటర్ రాసి వెళ్ళాడు తల్లిదండ్రులకి, నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతున్నాను, నేను ఖచ్చితంగా ఐదు సంవత్సరాల తర్వాత తిరిగి వస్తాను, అయితే తాను ఖచ్చితంగా మంచి క్రికెటర్ గా మాత్రం ఆ తయారై వస్తాను, ఢిల్లీ వెళ్తున్నా, ఢిల్లీలో అక్కడ ట్రైనింగ్ తీసుకుని మంచి క్రికెటర్ గా నేను తయారైన తర్వాత ఇక్కడికి వస్తానని కూడా వాళ్ళ లెటర్ లో కూడా రాశాడు. అయితే దాంట్లో చాలా క్లియర్ గా రాశాడు, ఏంటంటే దీనికి సంబంధించి మీరు పోలీసులకు ఫిర్యాదు చేస్తే నేను ఇంకా ఎప్పటికీ తిరిగి రానని కూడా దాంట్లో చెప్పారు. దీంతో తల్లిదండ్రులు అప్రమత్తమయ్యారు. అతన్ని అతని కోసం అన్ని చోట్ల కూడా గాలిస్తున్నారు. రైల్వే స్టేషన్ కావచ్చు, అన్ని చోట్ల కూడా గాలిస్తున్నారు. రైల్వే స్టేషన్ లాంటి ప్రాంతాల్లో సీసీ కెమెరాలను కూడా పరిశీలన పరిశీలించేందుకు పోలీసులను రిక్వెస్ట్ చేశారు. మరోవైపు స్థానిక పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదు చేశారు. అయితే ఒక స్కూలు దశలోనే ఉన్న ఒక విద్యార్థి ఇలా క్రికెట్ మీద మమకారంతో తల్లిదండ్రులను వదిలి పారిపోవడం ఘటన కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం భువన్ సాయి కోసం తల్లిదండ్రులు కావచ్చు, అటు పోలీసులు కూడా అన్ని చోట్ల గాలిస్తున్న పరిస్థితే కనబడుతుందని చెప్పుకోవచ్చు. దేవి,
అంటే అశోక్, పేరెంట్స్ వెర్షన్ ఎలా ఉంది? గతంలో ఏమైనా క్రికెటర్ అవుతారంటే వీళ్ళు ఏమైనా వద్దన్నారా? అసలు క్రికెట్ లో కోచింగ్ ఏమైనా తీసుకుంటున్నాడా? పేరెంట్స్ దీనికి ఏమైనా ఒప్పుకోవటం లేదా? ఎడ్యుకేషన్ మీద, స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయమని ఏమన్నా బలవంతం చేస్తున్నారా? అలాంటి డీటెయిల్స్ ఏమైనా తెలుసా?
అంటే తల్లిదండ్రులు ఒకటే చెప్తున్నారు, అంటే క్రికెట్ చాలా అమితంగా చూస్తుంటాడు, అందులోనూ ధోని లాంటి ప్లేయర్స్ అంటే చాలా ఇష్టంగా ఉంటాడు. ఎప్పుడు ఆటల సమయంలో కూడా క్రికెట్ అనేది కూడా ఎక్కువ ఎంచుకుంటాడు. క్రికెట్ ని ఆడే పరిస్థితి, మిత్రులతో కూడా ఎప్పుడు క్రికెట్ ఆడుతుంటాడు. మంచి ప్లేయర్ అవుతానని అప్పుడప్పుడు చెప్తుంటాడు. కానీ ఇలా ఒక్కసారిగా ఇంట్లోంచి లెటర్ రాసి పారిపోయే స్థితికి వస్తాడని అనుకోలేదు. ఎందుకంటే ఎప్పుడు ఆటలు ఆడుకుంటున్నా అతనికి ఎప్పుడు అబ్జెక్షన్ పెట్టలేదు. కానీ ఇలా ఒక ఢిల్లీ ఢిల్లీ లాంటి ఢిల్లీకి వెళ్ళిపోతాం, ఖచ్చితంగా ఖచ్చితంగా అక్కడ నేను అకాడమీలో ట్రైనింగ్ తీసుకుంటాను, ఆ తర్వాతే తిరిగి వస్తానని లెటర్ రాసి వెళ్ళేంత స్థాయికి అతను వెళ్తాడని మాత్రం తల్లిదండ్రులు ఊహించలేదనే చెప్తున్నారు.
పోలీసులకి ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా? పోలీసులు ఏం చెప్తున్నారు?
అంటే ఇప్పటి వరకు కూడా ప్రధానంగా అంటే ఢిల్లీ వెళ్తా అన్నాడు కాబట్టి ఖచ్చితంగా రైల్వే రైల్వే స్టేషన్ లో అంటే ట్రైన్ ఎక్కి వెళ్తాడన్న ఒక ఆలోచనతో వాళ్ళు రైల్వే స్టేషన్ లో కూడా పూర్తి స్థాయిలో రైల్వే స్టేషన్ లో ఉన్న జిఆర్పిఎఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో వాళ్ళ తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు జిఆర్పిఎఫ్ పోలీసులు రైల్వే స్టేషన్ లో ఉన్న సీసీ కెమెరాల ద్వారా కూడా ఫుటేజ్ ని పరిశీలిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఫుటేజ్ లో ఎక్కడ అంటే భువన్ సాయి ట్రైన్ ఎక్కినట్టు కానీ లేదంటే రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ అతను సంచరించినట్టు కూడా ఇంకా ఇప్పటి వరకు కూడా వివరాలు ఏమీ తెలియలేదు. అయితే ఈ వాళ్ళ తల్లిదండ్రుల ఏదైతే ఫిర్యాదు మేరకు ఇటు జిఆర్పిఎఫ్ పోలీసులు కానీ అలాగే స్థానికంగా ఉన్న పోలీసులు కానీ ఇతని కోసం గాలిస్తున్న పరిస్థితి అయితే మనకి స్పష్టంగా తెలుస్తుంది.
అంటే ఏటీఎం కార్డు కూడా తీసుకెళ్లారంటున్నారు, ఆ ట్రాన్సాక్షన్ బట్టి కూడా తెలిసే అవకాశం ఉంది. దాని గురించి ఏమైనా పేరెంట్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా?
అంటే వాళ్ళ ఫాదర్ చెప్పిన విషయం ఏంటంటే జేబులో ఉన్న ఎయిట్ థౌజండ్ అమౌంట్ తీసుకెళ్లారు అనేది ఒకటి చెప్తున్నారు. అయితే ఏటీఎం కార్డు తీసుకెళ్ళినప్పుడు కూడా దానికి సంబంధించి పిన్ నెంబర్ అయితే అతనికి ఐడియా ఉండకపోవచ్చు అన్నారు. అయితే అతను చాలా క్లియర్ గా చెప్పాడు, ఏటీఎం కార్డు ఒకటి, అలాగే ఒక వాచ్, అలాగే డ్రెస్, స్కూల్ బ్యాగ్ మాత్రమే నేను వెళ్తున్నాను, వీటిలన్నింటిని తీసుకుని ఢిల్లీ వెళ్ళిపోతున్నాను అనమాట ఒక పేపర్ మీద లెటర్ గా రాసి వాళ్ళకి ఇచ్చిన పరిస్థితి ఇచ్చి వెళ్ళటం జరిగింది. అయితే ఆ ఎనిమిది వేలతో పాటు ఈ కార్డుకు సంబంధించిన నెంబర్ అతని దగ్గర ఉందా లేదా అనేది కూడా ఇంకా క్లారిటీ రాలేదు. ఒకవేళ అలాంటిదే ఉంటే కనుక ఖచ్చితంగా ట్రాన్సాక్షన్స్ ఎక్కడ జరిగినాయి, ఎక్కడైనా విత్డ్రా చేశారా అనేది కనుక్కోవడం చాలా ఈజీ. అయితే దాన్ని ఆ కోణంలో కూడా అంటే పోలీసులు దర్యాప్తు చేసే అవకాశం అయితే కనబడుతుంది.
All right Ashok.